నమస్తే, సిక్స్ టీవీ ప్రేక్షకులకి భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అనగానే కొత్త పంటలు చేతికొచ్చే రోజు. అలాగే రకరకాల పిండి వంటలు వండుకుంటూ బంధువులందరితో మనం సరదాగా ముచ్చట్లు చెప్పుకుంటూ రంగవల్లులు దిద్దుకుంటూ గొబ్బెమ్మలు పెట్టుకుంటూ, అంటే ఇక్కడితో పండగ అయిపోయిందా? మరి చక్కటి కీర్తనలతో మన స్టూడియోకి శ్రీమతి అమూల్య క్లాసికల్ సింగర్ అలరించడానికి వచ్చారు. తన కీర్తనలతో మనల్ని అలరించబోతున్నారు. హాయ్ అమూల్య, మరి మా సిక్స్ టీవీ ప్రేక్షకులకి సంక్రాంతి కీర్తనలు ఏమైనా వినిపిస్తావా? ముందుగా అందులో వినాయక స్తోత్రంతో స్టార్ట్ చేద్దాం.
తప్పకుండా. గం గం గణపతి గం గం గణపతి గం గణపతయే నమః. గం గం గణపతి గం గం గణపతి గం గణపతయే నమః. ఏకదంతాయ వక్రతుండాయ శ్రీగణేశాయ నమః. మోదహస్తాయ రక్తవర్ణాయ లంబోదరాయ నమః. ఏకదంతాయ వక్రతుండాయ శ్రీగణేశాయ నమః. మోదహస్తాయ రక్తవర్ణాయ లంబోదరాయ నమః. హస్తివదనాయ సూక్ష్మనేత్రాయ సర్పసూత్రాయ నమః. బుద్ధిప్రదాయ సిద్ధినాథాయ పాశహస్తాయ నమః. గం గం గణపతి గం గం గణపతి గం గణపతయే నమః. గం గం గణపతి గం గం గణపతి గం గణపతయే నమః. అర్కరూపాయ నాట్యప్రియాయ గౌరీసుతాయ నమః. దుర్గాప్రియాయ దురితదూరాయ దుఃఖహరణాయ నమః. ప్రథమవంద్యాయ పాపనాశాయ పరమాత్మనే నమః. సకల విద్యాయ సాధువంద్యాయ సచిదనందాయ నమః. గం గం గణపతి గం గం గణపతి గం గణపతయే నమః. గం గం గణపతి గం గం గణపతి గం గణపతయే నమః.
చాలా బాగుంది. అయితే ఇప్పుడు మనకి ధనుర్మాసం స్టార్ట్ అయింది కదా, అంటే ఆ విశేషాలు ఏమైనా చెప్పగలవా?
అవునండి. మనకి మామూలుగా ఈ సంక్రాంతి మొదలయ్యేదే మనకి భోగి పండుగతో మొదలవుతుంటుంది. భోగి పండుగ నాడు భోగి మంట వేసుకోవడం, పిల్లలకి భోగి పళ్ళు పోయడంతో పాటు మరొక ముఖ్యమైనది గోదాదేవి కళ్యాణం చేస్తారు మనకు ఆ రోజు. ధనుర్మాసంలో నెలంతా కూడా తిరుప్పావై చదువుకుంటూ భోగి రోజు మనకి ఆ రోజు గోదా కళ్యాణం చేస్తారు. ఎంతో అత్యద్భుతమైన కళ్యాణం, అది కనుల విందుగా ఉంటుంది అని ఆ చూసిన ఏ ఒక్కరైనా చెప్తారు.
ఆ తిరుప్పావై చ పాసురాలు చదువుతున్నప్పుడైనా ఆ గోదాదేవి యొక్క అపారమైన భక్తి, అపారమైన ప్రేమ ఆ శ్రీ మహావిష్ణువు మీద ఒక పాట రూపంలో మీకు వినిపించాలనుకుంటున్నాను.
తప్పకుండా.
మల్లెలు మొల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు, మాలలు కట్టెను ఆండాళ్ళు. మల్లెలు మొల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు, మాలలు కట్టెను ఆండాళ్ళు. నల్లని వానికి నప్పును ఎనుచు పలుకుతు మురిసెను ఆండాళ్ళు. నల్లని వానికి నప్పుచు ఎనుచు నవ్వుతు మురిసెను ఆండాళ్ళు. మెల్లగా మెడలో వేసి చూసుకొని కిలకిల నవ్వెను ఆండాళ్ళు. మెల్లగా మెడలో వేసి చూసుకొని కిలకిల నవ్వెను ఆండాళ్ళు. మల్లెలు మొల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు, మాలలు కట్టెను ఆండాళ్ళు. చందనము తన మేని పోసుకొని గంధము బాగనే ఆండాళ్ళు. చందనము తన మేని పూసుకొని గంధము బాగనే ఆండాళ్ళు. మందారపు పన్నీరు జల్లుకొని ఎంతో బాగనే ఆండాళ్ళు. మల్లెలు మొల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు, మాలలు కట్టెను ఆండాళ్ళు. ఎంతో భక్తి పారవస్యంతో ఆవిడ ఒక్కొక్కటి ఎలా అయితే ఆ పరమ ఆ తన దైవంగా భావించిన ఆ శ్రీ మహావిష్ణువుకి సమర్పించుకుంటున్నప్పుడు ఒక్కొక్కటి ఎంతో ప్రేమతో, పొందికతో ప్రేమ కనిపిస్తూ చాలా అందంగా ఆ, కూర్చిన ఒక సంకీర్తన ఇది.
అవును, ఆ ప్రేమ కనిపించేది.
అలాగే గోదా కళ్యాణాల్లో మనకి మామూలుగా తమిళ సంస్కృతిలో మామూలుగా ఒక పాట పాడుతారనమాట. మనకి మాల మాలలు స్వామివారికి అమ్మవారికి వేసేటప్పుడు ఒక సంప్రదాయంగా ఒక పా- కీర్తన ఉంటుంది. ఆ దాన్ని తెలుగులో అనువదించలేదు కానీ కానీ ఆ, దాని భావన దాన్ని తీసుకొని ఆ స్ఫూర్తితో రాసిన ఒక పాట ఉంది. ఆ ఆ సంకీర్తన మీకు వినిపించాలనుకుంటున్నాను. మాలగుచ్చనే పెరుమాళ్ని నచ్చనే, మాలగుచ్చనే పెరుమాళ్ని నచ్చనే, మాలగుచ్చి తాను నచ్చి మనసు ఇచ్చనే, మాలగుచ్చి మనసు నచ్చి తాను ఇచ్చనే, మాలగుచ్చనే పెరుమాళ్ని నచ్చనే, మాలగుచ్చనే పెరుమాళ్ని నచ్చనే, మాల మార్చెనే పెరుమాళ్ని మెచ్చెనే, మాల మార్చెనే పెరుమాళ్ని మెచ్చెనే, పూల గూర్చి తాను మెచ్చి మనసు గెల్చెనే, పూల గూర్చి తాను మెచ్చి మనసు గెల్చెనే, గోదయే రాధయై మాధవుణ్ణి చేరెనే, గోదయే రాధయై మాధవుణ్ణి చేరెనే, మాలగుచ్చెనే పెరుమాళ్ని నచ్చెనే, మాలగుచ్చెనే పెరుమాళ్ని నచ్చెనే. తులసి వనమట నీ జన్మస్థలమట, తులసి వనమట నీ జన్మస్థలమట, ఆ సీతలాగే నీవు అయో నిజవట, ఆ సీతలాగే నీవు అయో నిజవట, రంగ విభుడట శృంగార సఖుడట, రంగ విభుడట శృంగార సఖుడట, శేషసాయి శ్రీరంగమంది వెలసగా, శేషసాయి శ్రీరంగమంది వెలసగా, ఆడి పాడి చూడి కొడుత కోరి నిన్ను వలచగా, ఆడి పాడి చూడి కొడుత కోరి నిన్ను వలచగా, మాల మార్చనే పెరుమాళ్ని నచ్చనే, మాల మార్చనే పెరుమాళ్ని నచ్చనే, మాలగుచ్చి తాను నచ్చి మనసు ఇచ్చనే, మాలగుచ్చి తాను నచ్చి మనసు ఇచ్చనే, తిరుపావట తీయనైన పదమట, తిరుపావట తీయనైన పదమట, పదము పదము దండగూర్చి కృష్ణ గళము చేరగా, పదము పదము దండగూర్చి కృష్ణ గళము చేరగా, మూడు పదులట అవి పాసురాలట, మూడు పదులట అవి పాసురాలట, మార్గళీ వ్రతము అను మార్గం ఒకటి చూపగా, మార్గళీ వ్రతము అను మార్గం ఒకటి చూపగా, ఆండాళ్ళు నిన్ను చేరి ఆళ్వారి విరిసెగా, ఆండాళ్ళు నిన్ను చేరి ఆళ్వారి విరిసెగా, మాల మార్చనే పెరుమాళ్ళ మెచ్చనే, మాల మార్చనే పెరుమాళ్ళ మెచ్చనే, పూల గూర్చి తాను మెచ్చి మనసు గెల్చెనే, పూల గూర్చి తాను మెచ్చి మనసు గెల్చెనే, మాల మార్చనే పెరుమాళ్ళ మెచ్చనే, మాల మార్చనే పెరుమాళ్ళ మెచ్చనే.
అసలు అమూల్య, ఈ సాంగ్ అయితే నీ గొంతులో ఎంత అందంగా వచ్చిందంటే చాలా బాగుంది. అయితే ఇప్పుడు మనం భోగి పండుగ అంటే భోగి అనేటప్పటికీ చిన్నపిల్లలు మనకి గుర్తొచ్చేది ఫస్ట్ ముగ్గులు, గొబ్బెమ్మలు, తర్వాత భోగి పళ్ళు.
ధన్యవాదాలు. భోగి పళ్ళు. తప్పకుండా. అవును.
ఈ విషయాల్లో నువ్వు దీని గురించి ఏం చెప్తావు?
మనకి మన సంక్రాంతి, మన అత్యద్భుతమైన పండుగ మొదలయ్యేది భోగి పండుగతో మొదలవుతుంది. భోగి రోజు ప్రతి ఒక్కళ్ళు చేసే మొట్టమొదటి పని వాళ్ళ ఇంటి ముందు చక్కిళ్ళ చక్కగా లోగిళ్లలో భోగి మంటలు వేసుకుంటారు. భోగి మంట, ఆ భోగి పీడను వదిలించుకోవడానికి అందరూ కుటుంబ సమేతంగా అందరూ ఒక చోట చేరి చక్కగా భోగి మంట వేసుకుంటారు.
అందరూ ఒక చోటకి చేరి
ఏం వేసుకుంటాం ఆ భోగి మంటలో అని చాలా మందికి ఒక సందేహం ఉంటుంది. పల్లెటూర్లలో చక్కగా మీరు గమనిస్తే ఒక కొన్ని కొన్ని నెలల ముందుగానే వాళ్ళకి అవసరం లేనివన్నీ కూడాను అలా పక్కకి పెట్టి, ఇంట్లోంచి వాళ్ళు తొలగించాలనుకుంటున్న అన్ని అలా పక్కకు పెట్టి ఆ భోగి మంటలో వేద్దామని పక్కకు పెట్టుకుంటారు అనమాట.
ఒక పక్కన పెట్టుకుని
అంటే ఆలోచన చూడండి, ఒక పండగ గురించిన వాళ్ళ ఆలోచన కానీ, ముందు నుంచి ఒక దాన్ని సంసిద్ధం చేసుకోవడం కానీ, దానిలో అంతరార్థం మనకు అవసరం లేనివి, మన ఇంటికి అక్కర్లేనివి, చీడ పీడ అనుకున్న వదిలించుకోవాలనుకుని ముందే దాన్ని తొలగించాలనుకోవడం, కొత్తదనాన్ని ఆహ్వానించడానికి మనం చేసుకుంటున్న ఒక క్రతువుగా చెప్పుకోవచ్చు ఒక రకంగా.
ముందు నుంచే అంటే పాతని తీసేసి కొత్తని తెచ్చుకోవడం, ఆహ్వానించడం.
మనం సందె గొబ్బెమ్మలు అంటాం. చక్కగా వాటన్నిటిని ముందుగా పేర్చుకుంటూ ధనుర్మాసం అంతా కూడా ఆ రకరకాల ముగ్గులు పెట్టుకుంటూ దానిలో గొబ్బెమ్మలు పెట్టుకుంటాం. అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే ఆ గొబ్బెమ్మలన్నీ కూడా వాటిని చక్కగా తీసి మనం పక్కకి ఆరపెట్టుకుని పిడకల్లాగా చేసి వాటిని ఆ భోగి మంటలో వేయడం జరుగుతూ ఉంటుంది అనమాట.
అంటే ఈ పదిహేను రోజులు మనం చేసుకున్నదంతా
చేసుకున్నంతా వేస్తారన్నమాట, వాటిలో వేసుకుంటారనమాట. సో ఆ భోగి మంట వేసుకొని ఆ భోగి మంటలో వచ్చే భస్మాన్ని కూడా నుదుటిని బొట్టులాగా పెట్టుకుంటారన్నమాట.
అవును, అంతా భక్తితో కూడుకున్నదే మొత్తం.
అగ్ని ఆ చేసుకుంటాం కాబట్టి ఆ అలా చేసుకుంటారు భోగి మంట. తర్వాత మనకి గుర్తొచ్చేది మన ఇంట్లో ఉండే ప్రతి చిన్న పిల్లలకి మనం చక్కగా ఆనందంగా చేసుకునే ఒకటి ఏమిటంటే భోగి పళ్ళు పోయడం.
భోగి పళ్ళు పోయడం.
దీనికి ఒక చక్కటి కథ ఉంది మనకి. ఆ ఆ కథని ఒక పాట రూపంలో మీకు తెలియజేయాలనుకుంటున్నాను.
తప్పకుండా, దానికోసం నేను ఎదురు చూస్తున్నా కూడా.
భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము. రేగు పళ్ళే భోగి పళ్ళు, భోగ భాగ్యములు ఇచ్చే పళ్ళు. రేగు పళ్ళే భోగి పళ్ళు, భోగ భాగ్యములు ఇచ్చే పళ్ళు. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము. నారాయణుడే బదరీ వృక్షము చెంతನೆ వెలయంగా, బదరీనాథుడే భక్తుల బ్రోచే కోర్కెలు తీర్చంగా.
నారాయణుడే బదరీ వృక్షము చెంతనే వెలయంగా, బదరీనాథుడే భక్తుల బ్రోచే కోర్కెలు తీర్చంగా, బదరీ ఫలములు తలపై పోసి భాగ్యమునందంగా, బదరీనాథుని దీవెనలొంది జన్మ తరించంగా, భోగి పండుగ చేద్దాము, భోగి పళ్ళను పోద్దాము, భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళని పోద్దాము. ఈ పాటలో చూసుకుంటే మీరు చక్కగా అసలు భోగి పళ్ళు ఒక ముచ్చట అనేది ఒక ఆలోచన అనుకోకుండా దాని వెనక ఒక చక్కటి కథ ఉందండి. మనకి ఆ బదరీనాథన్ అంటాం. బదరీ వనంలో అంటే అక్కడ ఒకప్పుడు రేగుపళ్ళు ఉండేవి. అదంతా రేగుపళ్ళతో నిండిపోయి ఉండే ఒక వనం. శ్రీ మహావిష్ణువు నరనారాయణుడిగా రెండు అవతారాల్లో ఆ పరమేశ్వరుడికి తపస్సు చేయడం ప్రారంభించారు. తపస్సుకి మెచ్చి పరమశివుడు ప్రత్యక్షమయ్యి వరం ఇచ్చిన తర్వాత అతీతమైన శక్తులు పొంది నన్ను అంతమొందించడానికి నీకు అత్యంత శక్తినిస్తున్నాను అని ఆయన వరం ఇస్తారు. ఎంతో సంతోషించి పరమశివుడి వనానికి, శ్రీ మహావిష్ణువు ఆనందానికి దేవతలందరూ కూడా ఆ బదరీవనంలో ఉండే ఆ పళ్ళను తీసుకొని స్వామివారి మీద పోస్తారు. అవన్నీ ఎంతో ఆనందం కలిగించి ఒక చిన్ని కృష్ణుడిలా మారిపోయి స్వామివారు వాటిని ఎంతో ఆనందంగా పోయించుకుంటారనమాట. అదే విధంగా అవ మన మన ఇంట్లో ఉండే పసిపిల్లల్ని కూడా అదే చిన్ని కృష్ణుడిగా మనం ఊహించుకొని అదొక ఆనందంగా అదొక సంబరంలాగా మనం భోగి పళ్ళను పోసుకోవడం అదొక ఆనవాయితీగా మొదలైంది మన దగ్గర.
ఆ రూపంలో మనం ఊహించుకొని
చిన్న పిల్లల్ని మరీ ముఖ్యంగా భోగి పళ్ళు అందుకనే భగవాన్ రూపంలో వాళ్ళని కొలుస్తాం కాబట్టి అలా వాళ్ళని పెట్టి మనం భోగి పళ్ళు పోసుకుంటూ ఉంటాం. ఈ విధంగా ఆనందంగా మొదటి రోజైన సంక్రాంతి పండుగలో భోగి పండుగని ఈ విధంగా మనం జరుపుకుంటాం.
ఈ విధంగా మనం పూర్తి చేసుకుంటున్నాం. మరి తర్వాత సంక్రాంతి గురించి, సంక్రాంతి అంటే పెద్దల పండుగ అంటాం కదా, దాని గురించి.
అవునండి, అవును. మకర సంక్రమణం జరిగి సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే రోజు మనం makar sankranti అని జరుపుకుంటాం. ఆ రోజు మొట్టమొదటి పని మనం చేయవలసింది ఏదైనా ఉంది అంటే అభ్యంగన స్నానం ఆచరించుకొని సూర్య భగవానుడికి మన చేతికి వచ్చిన కొత్త పంటతోటి పొంగలి చేసి నివేదన చేస్తాం మనం ఆ రోజు. అంటే చూడండి, ఒక రకంగా ప్రకృతిని, వ్యవసాయాన్ని, ఒక రైతుని, ఒక పంటని, ప్రతి విషయాన్ని ఎంతో సులభంగా మన పండుగల్లో ఎంత మమేకం చేసేసుకున్నాం అనడానికి పూజిస్తున్నాం ఒక రకంగా.
అంటే ప్రకృతిని పూజించే ఒక అదృష్టం ఇది.
పంట చేతికి వచ్చింది, ఎంత ఆనందం, ఒక పండుగలా జరుపుకుంటున్నాం మనం ఆ విషయాన్ని.
అవును.
ఆ భగవంతుడి దయ వల్లే మనకి ఈ రోజు ఆ పంట చేతికి వచ్చింది, ఆయన ఇది వల్లే వచ్చింది అనేది ముందు ఆ సూర్య భగవానుడికి నివేదన చేసుకుంటాం అన్నమాట, పొంగల్ చేసుకొని. దాని తర్వాత ఎప్పుడైనా మనకి మనకి ఒక సంవత్సరం కలిపితే మన పితృదేవతలకి ఒక రోజుగా పరిగణిస్తారన్నమాట. అందుకని ఇలాంటి రోజుల్లో పితృదేవతలకు కూడా వాళ్ళకి ఇష్టప్రదమైనవి చేసి మనము ఆ రోజు వాళ్ళని తప్పక స్మరించుకుంటాం. వాళ్ళ దీవెనలు మనకు ఉండాలి, మన ప్రతి విషయంలో మనకి విజయం కలగాలి అంటే మన పితృదేవతల దీవెనలు ఆశీస్సులు ఉండాలని వాళ్ళని తప్పకుండా తలుచుకుంటాం ఆ రోజు. సంక్రాంతి రోజు ఇంటి ప్రతి ఇంటి ముందు అత్యద్భుతంగా ముగ్గులు పెట్టుకొని గొబ్బెమ్మలతో నిండిపోయి ఆ నిజంగా అది ఆ రోజు మనకి అసలు రంగుల హరివిల్లు అనుకోవచ్చు.
వాళ్ళ కళా నైపుణ్యాన్ని బయట పెట్టుకుంటారు అసలు.
ఒక్కొక్క ఇంటి ముందు అంత అత్యద్భుతంగా ఉంటుంది ఆ పండగ కళంతా చక్కగా.
అవును, చాలా అందంగా తీర్చిదిద్దుతారు.
ఈ రోజుల్లో పట్టణాల్లో నివసిస్తున్నాం కాబట్టి హరిదాసుల్ని మనం చూడలేకపోతున్నాము.
చూడలేకపోతున్నాం.
అదే ఇప్పటికీ ఒక గ్రామీణ నేపథ్యంలో వెళ్ళండి, ఎక్కడికైనా ఏ పల్లెటూరికైనా వెళ్ళండి, హరినామ సంకీర్తన చేసుకుంటూ హరిదాసు గానం చేసుకుంటూ మన వీధిలోకి వస్తే ఆ గానామృతాన్ని వినడం కోసం బయటికి వచ్చి వేచి చూసే వాళ్ళు ఎంతో మంది ఉంటారు.
అవును, మనసుకి ఎంత ఆనందంగా అనిపిస్తుంది.
ఎంతో మంది హరిదాసులు ఇప్పటికీ కూడా ఆ సంప్రదాయాన్ని అలానే అనుసరిస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. అది ఎంతో గొప్ప విషయం.
ఇది ఎప్పటికీ కొనసాగించాలన్న కొనసాగించాల్సిన ప్రక్రియ ఇది అసలు చెప్పాలంటే.
ఎందుకంటే తప్పకుండా తప్పకుండా
ఎందుకంటే మన తర్వాత వాళ్ళు ఇవన్నీ చూస్తారా లేదో తెలియదు ఈ సిటీ కల్చర్తో.
నిజంగా నిజంగా ఎందుకంటే ఆ హరిదాసు పాడే ఒక్కొక్క సంకీర్తనలో ఎంతో అర్థాలు ఉంటాయి.
అవును, ఎన్నో కథలు కూడా దాగి ఉంటాయి కదా, పురాణ.
నిజంగా అది ఆ పాట రూపంలో వినడం వల్ల ఒక సొంపుగా ఉంటుంది మనకి. ఆ ఆ హరి సంకీర్తనలో ఉండే ఆ మాధుర్యమే వేరు, ఎంత కాదనుకున్నా. అలా పెద్దల్ని స్మరించుకొని లోగిళ్లలో చక్కగా ముగ్గులు పెట్టుకొని గొబ్బెమ్మలతో అలంకరించుకొని బంధుమిత్రులతో చక్కగా మనం ఆ కొత్త పంటని చేతికొచ్చిన ఆనందంలో అందరికీ మనం అందరితో కలిపి సంక్రాంతి పండుగను అంత ఆనందంగా జరుపుకుంటాం ఆ రోజు మనం.
మరి దీనికి సంబంధించి ఏదైనా కీర్తన ఉందా?
తప్పకుండా ఏ పండగైనా ఏదైనా ఒక హరి సంకీర్తన లేకుండా మనకి ముందుకు వెళ్ళదు కాబట్టి అలా ఓ శ్రీ మహావిష్ణువుని ఒక్కసారి తలుచుకుంటూ ఒక చక్కటి సంకీర్తన మీకు వినిపించబోతున్నాను. మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధరా పదనకం చింతయామి యూయం. మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధరా పదనకం చింతయామి యూయం. వామన గోవింద వాసుదేవ ప్రద్యుమ్న రామ రామ కృష్ణ నారాయణాచ్యుత. వామన గోవింద వాసుదేవ ప్రద్యుమ్న రామ రామ కృష్ణ నారాయణాచ్యుత. దామోదరానిరుద్ధ దైవ పుండరీకాక్ష దామోదర నిరుద్ధ దైవ పుండరీకాక్ష నామత్రయాధీశ నమో నమో. మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధరా పదనకం చింతయామి యూయం.
పురుషోత్తమా పుండరీకాక్ష దివ్య హరి సంకర్షణ అధోక్షజ పురుషోత్తమా పుండరీకాక్ష దివ్య హరి సంకర్షణ అధోక్షజ నరసింహ ఋషికేశ నగధరా త్రివిక్రమ నరసింహ ఋషికేశ నగధరా త్రివిక్రమ శరణాగత రక్ష జయ జయ సేవే మాధవా కేశవా మధుసూదన విష్ణు శ్రీధరా పదనకం చింతయామి యూయం. మహిత జనార్దన మత్స్య కూర్మ వరాహ సహజ భార్గవ బుద్ధ జయ తురగా కల్కి విహిత విజ్ఞాన శ్రీ వెంకటేశ శుభకరం అహమిహ తవ పదదాస్యం అని సంభజామి మాధవా కేశవా మధుసూదన విష్ణు శ్రీధరా పదనకం చింతయామి యూయం చింతయామి యూయం చింతయామి యూయం.
అసలు నిజంగా కీర్తనలు ఒకదానిని మించిన ఇంకొకటి ఉంది కదా, నిజంగా వింటుంటే ఎక్కడికో తీసుకువెళ్తున్నట్టు అనిపిస్తుంది. అయితే ఈ sankranti పేరు చెప్పి మనకు ఒక కాంపిటీషన్ నడుస్తుంది, అదేంటో తెలుసా? ఏమైనా గుర్తుందా? అందరం కలిసి ఒక చోటకొచ్చి చాలా సరదాగా సెలబ్రేట్ చేసుకుంటాం అది.
పతంగులు, పతంగుల పోటీలు,
ఆ అసలు గాలిపటాలు.
గాలిపటాల పోటీలు, అలా గాలిపటాల పోటీలు చాలా చాలా సరదాగా జరుపుకుంటాం అసలు.
ఉమ్ అసలు నిజంగా అది ఎంత బాగుంటుంది కదా. ఆ ఇంకా మహానగరాలు అదంటే చిన్న చిన్న ఊళ్ళల్లో కూడా ఇది చాలా.
అవును అవును. ఇప్పుడైతే ఎన్నో చోట్ల చాలా విస్తృతంగా పోటీలు కూడా నిర్వహిస్తారు అని వింటూ ఉంటాం.
ఉమ్, అవును, అదో పెద్ద కాంపిటీషన్ కూడా అయిపోయింది కదా.
నిజంగా నిజంగా.
ఉమ్.
ఆ అది sankranti మొదలవక ముందు నుంచే మనకి గాలిపటాలు.
ముందు నుంచే అండ్ స్టార్ట్ చేస్తూ ఉంటారు, ఎగరేయడం చేయడం అంతా.
అవును,
పిల్లలకైతే ఇదంతా మంచి సందడిగా అనిపిస్తుంది.
నిజంగా ఒకసారి
ఆడవాళ్ళకి ముగ్గులు వేయడం ఎంత ఇదో, ఈ పిల్లలకైతే గాలిపటాలు ఎగరేయడం మొత్తం.
నిజంగా అవును. అదే అన్నట్టు లోగిళ్ళ
పిల్లలనేముంది, పెద్దలు కూడా చేరి చక్కగా దీన్ని ఎంజాయ్ చేస్తారు.
లోగిళ్ళన్నీ ముగ్గులతో ఆకాశం అంతా గాలిపటాలతో నిండిపోయినంత అందంగా ఉంటుంది ఆ పండగ రోజు అనుకోవడంలో అతిశయోక్తి ఉండదు.
అవును
ఒక్కొక్కసారి మనకి రంగురంగుల ముగ్గులు, రంగురంగుల గాలిపటాలు, నింగి నేల ఒకటైనా అత్యద్భుతంగా జరుపుకుంటాం ఈ పండగ అనడానికి ప్రతీకలా ఉంటుంది అని కూడా మాట్లాడుకోవచ్చు ఒక్కొక్కసారి చూసుకుంటే మనం.
అవును. ఉమ్. ఉమ్. ఇప్పుడు మనకి ఇంకా మిగిలిపోయింది ఒకటే పండుగ.
<laughs> కనుమ పండుగ.
ఇది నిజంగా ఎలా అంటే పల్లెటూళ్ళలో ఒక రకంగా
పాడి సంపదను పూజించుకుంటారు ఎంతో.
అవును.
ఆ అన అంటారు.
హ్మ్.
వాటిని ఒక సగటు ఆహ్, కుటుంబ సభ్యుల్లాగా భావించి అవును.
కుటుంబ సభ్యులాగే కలుపుకోవాలి. హ్మ్.
అలానే వాళ్ళు చూసుకుంటారు.
అవును.
ఎంతో ప్రేమతో, ఎంతో జాగ్రత్తతో వాటిని ప్రతి నిమిషం చూసుకుంటూ అంటే ఒక సంపదను గౌరవించడం కానీ, వాటిని వా వాటిని ఎంత జాగ్రత్తగా చూస్తారనడానికి వాటికి ఒక పండుగలాగా చేసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాటిని అలంకరించి, పూజ చేసి ఆ పట్టణాల్లో వీలు కాదు కానియండి, కుదిరితే గోశాల కన్నా వెళ్ళి గోమాత దర్శనం చేసుకొని, గోపూజ చేసుకుంటే చాలా శుభం ఆ రోజు.
అవును. హ్మ్. అవును. అవును. హ్మ్.
కనుమ రోజు తప్పక గోశాలకు వెళ్ళాలి అని అంటారు.
గోదర్శనం చేసుకోవాలి.
గోదర్శనం చే- ఒకప్పుడు ప్రతి ఒక్కళ్ళ దగ్గర పాడి సంపద ఉండేది.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు వాటిని చక్కగా అలంకరించి పూజలు చేసుకొని ఆ మనకి ఉండే ఆ ఆ రోజు ఎందుకంటే ఒక పంట చేతికి రావాలి అంటే ఒక పాడి ఆ దుక్కి దున్ని అవన్నీ చేసి మనకి ఎంతో దాని సహాయం లేకపోతే ఆ పంట మన చేతికి రాదు.
నిజంగా. అవును.
ఆ దా దాని ఆధారంతో కూడా మన జీవనం ఎంతో ముడిపడి ఉంది ఒక రకంగా చూసుకుంటే కూడా.
అవును. ఒకప్పుడు అవే కదా మనకి కుటుంబ పోషణ చేసేవి.
సో వాటిని పూజించుకోవడం, వాటిని సంబర వాటి పూజను కూడా ఒక సంబరంలా చేసుకుంటాం మనం కనుమ పండుగ రోజు చక్కగా.
హ్మ్.
మీరు అన్నట్టుగానే ఆ సంపదను ఆ గౌరవిస్తున్నాం, పశువుల్ని గౌరవిస్తున్నాము అని పశువు అనడానికి కూడా మనసు ఒప్పదు, కానీ ఆ గోమాతకి మనం ఇచ్చే ఒక గౌరవం అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
అలాగే
మరి ఇప్పుడు ఊళ్ళల్లో అయితే ఎడ్ల బండ్లు అలంకరించి ఆహ్, కొన్ని ఊళ్ళలో స ఇంకా ఆ సరదాలు అలా నడుస్తున్నాయి. చిన్నపిల్లలు ఆ బండెక్కిచ్చి ఊరేగించుకుని సరదాగా.
అవును, కరెక్ట్.
కొన్ని చోట్లయితే ప్రభల తీర్థాలు.
అవును అవును, వింటూ ఉంటాం.
హ్మ్. ఇవన్నీ ఆ! మనకి అన్నీ తగ్గిపోతున్నాయని చెప్పాలా? అవి ఇంకా వెలుగుతున్న ఆ ప్రభలని అనుకోవాలా తెలీదు కానీ.
నిజమే నిజమే. ఎక్కడో ఇప్పటికీ పల్లెటూర్లు కూడా ఒకనాటి పల్లెటూర్లల్లా లేవు.
హ్మ్. కొన్ని సాంప్రదాయాలయితే పాటిస్తూనే ఉన్నారు ఇంకా చెప్పాలంటే.
అవును, కానీ ఎంతో కొంత మీరు అన్నట్టుగా సాంప్రదాయాల్ని, ఆ చేసే క్రతువుల్ని మార్చకుండా ఆ పండగ నాడు అలా చేస్తూ ఉన్న గ్రామాలు కానీ, ఆ వాటిలో ఉండే పెద్దలు కానీ ఇప్పటికీ మనకు తారసపడుతూ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
అవి చూడ్డం కోసం కూడా వెళ్ళే వాళ్ళు ఎంతో మంది ఉంటారు తెలుసుకోవడానికి.
హ్మ్.
ఎందుకంటే మన తెలుగు లోగిళ్లలో అంత అద్భుతంగా చేసుకునే పండుగ పెద్ద పండగ అంటాం మనం.
హ్మ్. హ్మ్.
సంక్రాంతి పండగ అంటే పెద్ద పండగ వచ్చింది అని అంటాం. కొత్త అల్లుళ్లను మన ఇంటికి పిలిచి మనం వాళ్ళని సత్కరించి వాళ్ళకి భోజన సత్కారాలు చేసి పంపుతాం. అల్లు అల్లుళ్ళ పండగ అంటారు సంక్రాంతి పండుగని మరొక వాట్లుగా చెప్పుకోవాలి అని.
అవును. <giggles> ఇంటికి ఆడపడుచుని పిలుచుకోవడం, అల్లుడిని పిలుచుకోవడం అదొక
ఆడపడుచులు ప్రతి ఒక్కళ్ళకి ఆ కుటుంబ సభ్యుల్లో ప్రతి ఒక్కళ్ళ
సంవత్సరానికి ఒకసారి వాళ్ళకిచ్చే గౌరవం కూడా అది మనం.
తప్పకుండా తప్పకుండా.
హ్మ్.
ఒక రకంగా అండి పండగలే కారణం అని చెప్పొచ్చండి. కుటుంబం అంతా కలిసి ఆనందంగా గడిపే క్షణాలన్నీ ఆ పండగ రోజుల్లోనే వస్తాయని అనుకోండి, అతిశయోక్తి లేదు.
హ్మ్. అవును. హ్మ్.
గడుస్తున్న జీవితాల్లో, ఉన్న హడావిడి జీవితాల్లో మన మానసిక ఒత్తిడిని దూరం చేసుకొని మన కుటుంబ సభ్యులతో గడిపే ఆకాస్త విలువైన సమయం ఆ అద్భుతమైన పండగ రోజే అవుతోంది.
అవును.
ఈ ఈ జీవన విధానం మారిపోయిన తర్వాత ఇక్కడ నుంచి వెళ్ళి మనం ఒక ప్రశాంతత కావాలి అని కోరుకునే రోజులు వచ్చేసాయి. పల్లెటూర్లకు వెళ్ళి ఆ పండగలు మన అమ్మమ్మిళ్ళు నానమ్మిళ్ళు వెళ్ళి అక్కడ చూసే సంస్కృతులు మెల్లగా మళ్ళీ పిల్లలు గుర్తు తెచ్చుకొని
మనం గుర్తు తెచ్చుకోవాలి, అలవాటు చేసుకోవాలి, మళ్ళీ వాటిని పాటించాలి అని అనిపిస్తుంది.
నిజం నిజం మీరు అన్నట్టు ఆ ప్రబల తీర్థాలు కానీ అవన్నీ ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విశిష్టత ఉంటుంది.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రత్యేకత వాళ్ళకి.
నిజంగా నిజంగా
అది ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఉంటుంది. అంతేకాదు ఈ బంధువులందరూ చేరారంటేనే సగం పండగ వచ్చేస్తున్నట్టే, ఒక ఇంటికి కళ వచ్చినట్టు ఉంటుంది.
నిజంగానే ఒక ఇంటి కళంతా నిజంగా నిజంగా.
మరి సరే, మరి ఈ కనుమ పండుగ మీద అంటే మనకి ప్రకృతికి సంబంధించిన ఏదైనా కీర్తన ఉందా?
ఆ లక్ష్మీదేవిని స్మరించుకుంటూ గోమాతని, గోమాత లక్ష్మీదేవి అమ్మవారిని స-
ఓ అవును, గోమాతనే మనం లక్ష్మీదేవిగానే పూజిస్తాం కదా.
అవును అవును అలాగా అమ్మవారిని స్మరించుకుంటూ చక్కటి కీర్తన మీకు వినిపిద్దాం అనుకుంటున్నాను.
తప్పకుండా.
చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మా, చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాంచారి శోభానే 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 శోభానే. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదో, కాముని తల్లి అట చకదనాలకే మరుదో, సోమునితో ఒట్టువట సొంపు కళకే మరుదో, కోమలాంగి ఈ చూడి కొడుతనాచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాచారి శోభానే శోభానే. కలసాబ్ది కూతురట గంభీరాలకే మరుదు, తలపలోక మాతయట దయమరీ మరుదు, జలజ నివాసియట చల్లదనమే మరుదు, కొలది మీరా ఈ చోడి కొడుతనాచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కొడుతనాచారి శోభానే శోభానే.
అమరవందితయట అట్ని మహిమయే మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు, తమితో శ్రీ వెంకటేశు తాని వచ్చి పెండ్లాడ కొమెర వయసు ఈ చూడి కొడుతనాచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాచారి శోభానే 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 శోభానే.
చాలా చక్కటి పాట నిజంగా. ఇది మనకి ఈ రోజే పండగ అన్నట్టుంది ఈ పాట వింటుంటే. అయితే నీ చక్కటి వాయిస్ తోటి, కీర్తనలతోటి సంక్రాంతిని మా స్టూడియోకి తీసుకొచ్చావు. ధన్యవాదాలు. మరి మా ప్రేక్షకులకి శుభాకాంక్షలు చెప్పేద్దామా?
అలాగే.
సిక్స్ టీవీ ప్రేక్షకులకి సంక్రాంతి శుభాకాంక్షలు.
ప్రేక్షకులందరికీ sankranti శుభాకాంక్షలు.